అంతర్ముఖ వృత్తి లేనివాడు ఏం చేయాలి? భ్రష్టుడా? కాదు. దేహాభిమానం ఉన్నంత వరకు శుభం ఏంటంటే నా యందు భక్తి కలిగి ఉండవయ్యా అన్నాడు ఇక్కడ. నా యందు భక్తి అంటే నా కర్మలు చేయడం, నా నామం తలంచుకోవడం, ఏం పని చేస్తున్నా ఆయన్ని స్మరించడం. యత్కరోషి యదస్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్ తపస్యస కౌంతేయ తత్కురుష్వదర్పణి. సులభమే కదండి. ఏం చేస్తున్నా ఆయన్నే తలంచుకోవడం, ఆయన కీర్తన చేసుకోవడం, ఆయన స్మరణ చేయడం, ఆయన ఆరాధన చేయడం చెయ్యు. ఎందుకంటే తపో యోగాదయో మోక్ష మార్గా సంతి. మోక్ష మార్గములు తపస్సు, యోగము, అంతర్ముఖ జ్ఞానము, బ్రహ్మ విచారము చాలా చాలా ఉన్నాయి. కానీ అన్నీ అందరూ అందుకోలేరు. సులభమైన ఉపాయం సమీచీనస్తు మద్భక్తి మార్గ సంతరతామిహ. భక్తి మార్గం సర్వశ్రేష్టం, దానిలోకి వెళ్ళాలి. అందుకే బ్రహ్మాది మహాత్ములు, దేవతలు, ఋషులు కూడా వేదాలన్నింటినీ పరిపరి పరిశోధించి ఒకటే తీర్మానించారు. ఏమిటంటే యజ్ఞాది సత్కర్మల ద్వారా లభించేది నా భక్తి. ఆ భక్తి వల్ల వాడు తొందరగా అంతర్ముఖుడై నన్ను పొందగలడు. కనుక మనం ఇప్పుడు దేన్ని పట్టుకోవాలి? భక్తిని పట్టుకోవాలి. భక్తి ఎవరికి దొరుకుతుంది? సత్కర్మలు ఆచరించిన వాళ్ళకి నాపై భక్తి కలుగుతుంది. కనుక యజ్ఞాదయోపి సద్ధర్మా చిత్తశోధన కారకా ఫలరూపాత మద్భక్తి హితాం లబ్ధ్వానావసీదతి. గొప్ప మాట చెప్పాడు. కనుక మనం ఇప్పుడు చేయాల్సిందేమిటి? సత్కర్మలను ఆచరిస్తూ ఉంటే చిత్తం శుద్ధమవుతుంది. శుద్ధమైన చిత్తానికి నాపై నిజమైన భక్తి కలుగుతుంది. నాపై ఒక్కసారి భక్తి కలిగితే వాడు చెడిపోడు. ఇదొక్కడే మాట చెప్పాడు. నా భక్తుడు చెడడు. ఇది స్వామి చెప్తున్నాడు. అందుకే ఏ పురాణముల ఎంత వెతికినా శ్రీపతి దాసులు చెడరెన్నడు. గొప్ప మాట ఇచ్చాడు కదా. ఈ విధంగా చెప్పి ఇదా వాడు గ్రహించవలసింది ఆత్మజ్ఞానం. ఎన్ని శాస్త్రములు చదివినా ఆత్మజ్ఞానం తెలుసుకోలేనప్పుడు వృధా. చిట్ట చివరికి అటు తీసుకెళ్తున్నాడు. ఎందుకంటే ఈ సాధనలన్నీ అటు తీసుకెళ్ళిపోవాలి. భక్తి కూడా మనల్ని భగవంతుడి యందు భక్తి భగవంతుడికి సంబంధించిన జ్ఞానాన్ని ఇస్తుంది. జ్ఞానం అంటే అనుభవం. అనుభవం, ఇన్ఫర్మేషన్ కాదు, ఎక్స్పీరియన్స్. జ్ఞానం అంటే భగవద్ అనుభవం, భగవతత్వంతో అనుభవం. భగవతత్వం తెలిసి ఇంకా నేననే జీవభావం లేదు, ఉన్నదంతా అదే అని తెలిసింది. ఆ స్థితే బ్రహ్మజ్ఞానం అవుతున్నది. కనుక భక్తికి బ్రహ్మజ్ఞానానికి మనం ఏదో విరుద్ధం అనుకోవడానికి లేదు. అది ఇక్కడ చూపిస్తున్నాడు. అస్తి దేవ పరబ్రహ్మస్వరూపి ఇక్కడ చెప్తున్నాడు. ఆ బ్రహ్మజ్ఞానం తెలుసుకోవాలయ్యా అని చిట్ట చివరి అధ్యాయం బ్రహ్మజ్ఞానం గురించి చెప్తున్నాడు. అంటే మొత్తం గరుడ పురాణం ఎక్కడికి వెళ్ళి కూర్చుంది? ఇది ఇవ్వడం కోసం పుట్టిందండి గరుడ పురాణం. అస్తి దేవ పరబ్రహ్మస్వరూపి. ఎందుకంటే అస్థి, అస్థి అంటే ఉంది. ఏదుంది? ఉన్నదొక్కటే. ఆ ఉన్నదొక్కటే చెప్తున్నా. అస్థి అంటే సత్, ఉన్నదొక్కటే. అదేది? దేవ. ఏకో దేవ సర్వభూతేషు గూఢ సాక్షి చేతా కేవలో నిర్గుణశ్చ. ఉపనిషత్తుల్లో మంత్రం ఇది. ఏకో దేవ, దేవ అంటే స్వయం ప్రకాశ స్వరూపమైన ఆత్మ. నిష్కల శివ, త్రిగుణాతీత శివ, సర్వజ్ఞ సర్వకర్తాచ సర్వేశ నిర్మల అద్వయ స్వయం జ్యోతి అనాద్యంత నిర్వికార పరాత్పర నిర్గుణ సచ్చిదానంద తదంసా గుణమై సచ్చిదానందమైనది. దాని అంశలే జీవులు అన్నారు.
దాని స్వరూపంలో జీవులు. దేహాది ఉపాధులతో తన్మయమైపోతే జీవుడు, ఆ తన్మయత్వం తీసేస్తే అతడే పరమాత్మ. ఒక్కటే తేలిపోయింది. కానీ తన్మయత్వం అంత తేలిగ్గా తీసుకోవడం, దానికోసం నేను చెప్పిన సాధనలన్నీ చేయాలి. అర్థం, దేహాది తన్మయత్వం తీసుకోవడం కోసం ఈ సాధనలన్నీ. అందుకు ఈ జన్మ గొప్పతనాన్ని చెప్తున్నాడు. దీన్ని సరిగ్గా వినియోగించుకుంటే ఒక్క మానవ జన్మలో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందగలం. ఒకవేళ ఈ జన్మ పొంది కూడా ఆత్మజ్ఞానం తెలుసుకోకుండా ఉంటే వాడిని ఆత్మఘాతకుడు అని అంటారు. బ్రహ్మహత్యా పాతకం గురించి విన్నారు, కానీ ఆత్మహత్యా పాతకం అంటే ఇది. ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోకుండా భగవంతుడిచ్చిన శరీరాన్ని దుర్వినియోగం చేసుకోవడమే ఆత్మఘాతకుడు సుమా. అందుకు ఈ దేహం లభించాక దానికోసం సాధన చేయాలి. కానీ నరులు ఎంత ఆశ్చర్యం, చుట్టూ ప్రపంచాన్ని చూస్తూ కూడా, అన్నీ నశించిపోయేవని తెలుస్తూ కూడా, ఉపన్యాసాల్లో వింటూ కూడా వీళ్ళు సత్యం తెలుసుకోలేకపోతున్నారే. ఎలాగంటే బాగా తాగేసిన వాడికి చుట్టూ ఏముందో ఎలా తెలియదో, వీళ్ళందరూ ఒకటి తాగేశారట. ఆ తాగేసి మత్తులో ఉన్నారు. అందుకే ఎవరేం చెప్పినా ఎక్కట్లేదు. ఏమిటా తాగింది అంటే మహామోహాసురాం అన్నాడు ఇక్కడ. మోహం అనే సుర తాగేసేట ప్రతివాడు కూడా. మోహం అనే సురపానం చేయడం వల్ల చెప్పింది ఎక్కట్లేదు, ఎటో చూస్తూ ఉంటారు. అది చెప్తున్నాడు ఇక్కడ. దానివల్ల జీవితం యొక్క విలువను తెలుసుకుని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారన్న విషయాన్ని ఇక్కడ వివరించి చూపిస్తున్నారు. కనుకనే లోకో మోహాసురాం పిత్వా న బిభేతి కదాచన. లేకపోతే ఇలాంటి దేహం దొరికే కూడా మనం దుర్వినియోగం చేసుకుంటున్నామో చూపిస్తున్నాడు. నువ్వు నిలుపుదామన్నా ఈ దేహాన్ని నిలపలేవు, భూమిని చీల్చగలవేమో మేరు పర్వతాన్ని, దేహాన్ని నిలపలేవు. ఇది విషయం చూపిస్తున్నాడు. అందుకు దాన్ని నిలిచి ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవయ్యా అని వివరించి సత్కర్మల ద్వారా చిత్తశుద్ధి, చిత్తశుద్ధి ద్వారా పరాభక్తి, భక్తి ద్వారా ఆత్మజ్ఞానము, అది కైవల్యానికి హేతువు. అందుకు మోక్షస్య కారణం సాక్షాత్ తత్వజ్ఞానం ఖగేశ్వర. చిట్ట చివరికి తెలిసింది ఏమిటి? మోక్షానికి మార్గం తత్వజ్ఞానం మాత్రమే. ఈ తత్వజ్ఞాన స్పృహ లేకుండా మీరు ఎన్ని కర్మలు చేసినా ఎన్ని వేదాలు చదివినా ప్రయోజనం లేదు.